ఈనాటి ముఖ్య అతిథి రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ పెద్దలు వనజాదేవి మేడం గారు, మరి యొక్క ఆత్మీయ అతిథి హనుమంతరావు గారు, మిగతా వెల్మ బంధువులు, మా టీచర్స్ అందరికీ నా యొక్క నమస్కారం. నిజంగా కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ గురువులు ఇవాళ, ఎందుకంటే మేము జనరల్ ఒక 20 సంవత్సరాల నుంచి ఈ 5th September Lions క్లబ్లో అంతకుముందు మేము ఎక్కువ చేయకున్నా కానీ ఈ 5th సెప్టెంబర్ను లయన్స్ క్లబ్లో ఎవ్రీ ఇయర్ ఒక గురువును సన్మానించుకోవడం అనేది మాకు మా క్లబ్ ద్వారా అయితే బయట కానీ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మనందరికీ గురువులు అనేది ప్రతి ఒక్కరికి గురువులు ఉంటారు. చదువుకునేటప్పుడు గురువులు ఉంటారు, తర్వాత రాజకీయ గురువులు ఉంటారు, బిజినెస్లో గురువులు ఉంటారు. అట్లనే గురువు అనేది గురు బ్రహ్మ ప్రతిదానికి. ఇంతకుముందు కూడా ఒక ప్రోగ్రాంలో పోయినప్పుడు అదే చెప్పిన, గురువులు అనేవారు ప్రతి విషయంలో అవసరం. నిజంగా కూడా ఇంతమంది మన వాళ్ళు ఇంత పీజీహెచ్ఎంలుగా అయినందుకు, తర్వాత స్కూల్ అసిస్టెంట్స్ అయినందుకు ఈ మధ్యలో చాలామంది అయినట్టుగా వింటున్నాము. మంచి డెడికేటెడ్. ఆ ప్రభాకర్ రావు గారు నేను ఎప్పుడూ చూస్తున్న పేపర్లలో రెగ్యులర్గా, ఎందుకంటే మనం కొంచెం సోషల్ యాక్టివిటీలు ఎక్కువ ఉంటాం కాబట్టి మీరు అందరూ కనబడుతున్నారు. ఇక్కడ మేము కొన్ని లయన్స్ క్లబ్ స్కూల్స్ కూడా చూసినాం. జ్యోతి మేడం గారు కూడా మానకొండ ఉన్నప్పుడు కూడా మేము కొన్ని లయన్స్ యాక్టివిటీ చేసినాం. కాబట్టి మరి ఒకసారి మాకు మేము వ్యాపారంలో ఉన్నా కానీ ఈ యొక్క టీచర్స్ తోటి చాలా సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ అందరికీ మరి ఒకసారి, ఎందుకంటే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి 216 రైస్ మిల్ల తరఫున నా యొక్క శుభాభినందనలు. నేను రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మాకు అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే మేడం గారు మన జిల్లాకు జాయింట్ కలెక్టర్ కాకున్నా కానీ వారికి ఎంత ప్రేమ అనే దానికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. పక్కపడి పెద్దపల్లిలో వారు జాయింట్ కలెక్టర్. మాకు ఒకసారి అక్కడ కొంచెం ఏదో పని పడితే వారు నాకు పరిచయం ఉన్నా కానీ స్వర్గీయ డాక్టర్ మసూర్రావు గారు మాకు బావగారిని తీసుకొని వారి దగ్గరకు వెళ్ళడం జరిగింది. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, ఎంత రెస్పాన్స్ ఇచ్చి అది కొంచెం కఠినమైన పని అయినా వారు రూల్ తప్పకుండా మాకు పనిచేశారు. అంటే మన వాళ్ళు అనే అభిమానానికి వనజా మేడం గారు నాకు అప్పటి నుంచి పెద్ద ఫ్యాన్. అప్పటి నుంచి వారు ఎక్కడ కలిసినా కానీ మసూర్రావు బావ చెప్పారు, ఈ బావ చాలా సిన్సియరు ఫేరు. మాకు మసూర్రావు గారితో బాగా అనుబంధం ఉండే చాలా సంవత్సరాల నుంచి. వారి సొంత బావ లెక్క నేను ఫీల్ అవుతుంటే వారి రమక్క కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ అట్లా అంటే వారు పరిచయం ఉన్నా కానీ కొంచెం భావం తీసుకోకపోతే నాకు విలువ పెరుగుతుందేమో నా భావం తీసుకోకపోవడం జరిగింది. అయినా వారు అప్పటికి కూడా నాకు చాలా గుర్తు, వారు అక్కడ మగ్గంతోటలో ఉంటుండ్రి. అంటే మన కమ్యూనిటీ అనే దాని మీద చెయ్యాలి, అందరి సేవ మన వాళ్ళు కూడా కొంచెం చేయాలి. నా తరఫున కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా సహాయ సహకారాలు అవసరం ఉన్నా కానీ మీ యొక్క కమ్యూనిటీకి నేను నా వంతు సహాయ సహకారాలు చేస్తాను మరొకసారి తెలియజేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన రఘునందన్ రావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.